అమ్మాయి సార్, సంక్రాంతి ఎట్టకొట్ట ఒడ్డుకి ఎక్కిచ్చేసలే. అదేంటమ్మా మరి సంక్రాంతి అంటే పిండి వంటలే కదక్క, అందరూ హడావుడి చేసేస్తూ ఉంటారు. ఎందుకు దండగా, బయట మార్కెట్లో మనకి చక్కగా అరిసెలు, కజ్జికాయలు, గవ్వలు, అబ్బబ్బబ్బా ఒకటా రెండా అయ్యేంటో గులాబీ పూలు కూడా దొరుకుతున్నాయిగా, ఇంకెందుకు అక్క ఇవన్నీ చేసుకోవడం. అందుకే ఫస్ట్ నుంచి నేను పిండి హడావుళ్ళు ఏమి చేయలేదక్క. గబాలన షాప్కి వెళ్ళడం, నాకు కావాల్సిన ఒక రెండో మూడో సెలెక్ట్ చేసుకోవడం, తెచ్చుకోవడం, తినటం. ఇదేదో బాగుందిగా. ఇట్టా అయితే ఎన్నాళ్ళని కష్టపడతాం అక్క, పిండి వాడియాలి, పిండి రుబ్బాలి, అమ్మో ఇదా. దీనికన్నా డబ్బులతో ఒక రూపాయి ఎక్కువ తెచ్చుకొని కడపారా తినటం బెటర్ కదక్క. అయ్యయ్యో, ఇట్లాగా సంక్రాంతి మొత్తం గడిపేశారా? తప్పంతా నాదేనమ్మా. అందరూ ఊరికి ముందు పిండి వంటలు చూపిస్తే నేనేమో పండగంతా అయిన తర్వాత ఒక్కొక్క వీడియో మీకు చూపిస్తున్నాను. మరి తప్పు నాదే కదా, నా వీడియో కోసం మీరు చూసే ఉంటారు. అందుకే రేపు నుంచి మీకు ఏ పండుగలు వచ్చినా ఒక రోజు ముందే పిండి వంటలు ఆ సందర్భం తగ్గట్టే చేస్తానమ్మా, సరేనా? ఇప్పుడు SweetGuvallu చేశాను, ప్లీజ్ అమ్మ ఒకసారి చూడండి వీడియో, చాలా చాలా టేస్టీగా ఉంటాయి. మరి వీడియో చెప్తాను, ఒకసారి నోట్ చేసుకోండమ్మా. నేను ఒక కేజీ మైదా పిండి తీసుకున్నానమ్మా. చక్కగా దీంట్లో టేస్ట్ తగ్గట్టు నేను వన్ టేబుల్ స్పూన్ సాల్ట్ తీసుకున్నాను. సాల్ట్ అనేది కొంచెం చూసి వేసుకోండమ్మా. మీరు కేజీ అయితే వన్ టేబుల్ స్పూన్ చాలమ్మా. అదే అర కేజీ అయితే మనకి హాఫ్ టేబుల్ స్పూన్, ఎందుకంటే స్వీట్ కదా, మనకి లైట్గానే సాల్ట్ ఉండాలి. ఇప్పుడు ఒక టీ గ్లాస్ నిండా బొంబాయి రవ్వ అమ్మ, బొంబాయి రవ్వ తల్లుప్మా ఉండుద్ది కదా, ఆ రవ్వతో ఒక టీ గ్లాస్ నిండా కొలుచుకొని ఇలా వేసుకోండి. ఇప్పుడు కంప్లీట్గా మిక్స్ అయ్యేలాగా బాగా కలుపుకోండి. ఇక నేను ఖచ్చితంగా ఐదు టేబుల్ స్పూన్ నెయ్యి చక్కగా ఇలా వేడి చేసుకుని కరగబెట్టి ఇలా వేసుకున్నానమ్మా. చక్కగా ఒక్కసారి మీ చేత్తో జాగ్రత్తగా బాగా కలుపుకోండి. ఇక మొత్తం మిశ్రమాన్ని కలిసేలాగా బాగా కలుపుకొని మనకి ఇక ఓవరాల్గా ఒక ముద్దలాగా రావాలమ్మా, పిండి ముద్దలాగా రావాలి. అప్పటి వరకు మీరు కలుపుతూ ఉండాలి, రవ్వలాగా లూజుగా ఉండకూడదు. ఇప్పుడు నేను చూపిస్తాను ఎలా పర్ఫెక్ట్ అయ్యిద్దో ఇలాగా, సరేనా? ఇలా ముద్దలాగా వస్తే మీకు పిండి మొత్తం కలిసినట్టే. ఇప్పుడు మనం చపాతీ పిండిలాగా కలుపుకోవాలి. అంటే కొద్దిగా వాటర్ వేసుకుని ఇలా చపాతీ ముద్దలాగా తయారు చేసుకుంటూ ఉండాలమ్మా. కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ కలుపుకోండి, అప్పుడే మీకు పర్ఫెక్ట్గా ఉండిద్ది. లేదంటే ఒకేసారి అయితే మళ్ళీ పిండులన్నీ ఎగస్ట్రా పడుతూ ఉంటాయి. దానికన్నా ఇలా చూసుకుంటూ కలుపుకోండి, సరేనా? ఒక చపాతీ ముద్దలాగా ఇంత స్టిఫ్గా ఉండాలి. ఇప్పుడు మనం కొంతసేపు ఒక అరగంట సేపు వరకు మూత వేసి ఒక అరగంట వరకు నానబెట్టండి అమ్మా. ఇక ఇలా పిండిని ఒకసారి కలుపుకొని చక్కగా చేత్తో చిన్న చిన్న ఉండల్లాగా చేసుకోండి. ఇలా చిన్న చిన్న ఏమో మరీ పెద్ద పెద్దవి కాదు, మరీ మీడియం కూడా కాదు, ఎంత ఉండాలంటే ఈ మాదిరిగా ఉండాలి, అప్పుడే మనకి గవ్వలు అనేది పర్ఫెక్ట్గా వస్తాయి. చాలా చాలా మ్యాక్సిమం చిన్నగా చేస్తూ ట్రై చేయండి అమ్మా. ఇక ఇలా ఉండల్లా చుడితే ఇక చక్కగా మనకి గవ్వలు చేసుకునేది ఒక చెక్కలాగా ఒకటి ఉండిద్దమ్మా, ఇలాగా ఈ విధంగా. ఇక మనం చక్కగా ఆ ఉండ్రాల్ని ఇలా అన్ని మనం చేత్తో ఇలా అంటే ఇలా షేప్ వచ్చేస్తూ ఉండిద్దమ్మా. ఇక అన్నీ ఇలాగే చేసుకోవాలి. ఇదేనమ్మా లాంగ్ ప్రాసెస్, మిగతా అంతా ఈజీగా అయిపోద్ది, సరేనా? కొంచెం టైం అంతా ఇక్కడే పోద్ది మనకి. మరి నిదానంగా చిన్న ఉండలే కదా, చేసుకుంటూ ఉండాలి. ఒకటి మర్చిపోకుండా తెలుసుకోండమ్మా, మనకి మైదా అనేది ఎప్పటికప్పుడు మెత్తపడిపోతూ ఉండిద్ది. మీరు ఈ పిండంతా అయ్యేంత వరకు గవ్వలు చేస్తూ ఒకదాని ఒకటి పడేస్తూ ఉంటే ఆ పిండి అతుక్కుపోయి మీరు నూనెలో వేయించేటప్పుడు మీకు రాదమ్మా. అందువల్ల మీకు ఎడమెడంగానే వేస్తూ గవ్వలు ఒక ప్లేట్ నిండంగానే గవ్వాలు వెళ్ళి నూనెలో వేయించుకుంటూ ఉండండమ్మా. ఇది ఒకరు చేసే పని కాదు, ఇద్దరు చేస్తూ ఉండాలి. లేదంటే నిదానంగా మనం డీప్ ఫ్రై అవ్వగానే మళ్ళీ సన్నమంట పెట్టుకుని ఇలా చేసుకుంటూ ఉండండి అమ్మా. మైదా అనేది తొందరగా మెత్తపడిపోతూ ఉండిద్ది. అందుకే నేను వివరంగా చెప్తున్నాను, ఎప్పటికప్పుడు ఫ్రెష్గా చేస్తూ ఉండండి, సరేనా? అదే మీ పక్కన మీతో పాటు ఇంకోళ్ళు ఉంటే మీకు ప్రాబ్లం ఉండదమ్మా, నూనెలో గవాల్ని వేసేయచ్చు, సరేనా? ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ వేసుకుని మనం మంట అనేది వేడయ్యేంత వరకు పెద్ద మంట పెట్టుకుని గవ్వలు వేసేటప్పుడు మీడియం మంటలోకి వెళ్ళిపోవాలమ్మా. మరీ లో వద్దు, మరీ హై వద్దమ్మా. ఇలా గవ్వలు ఒకటి తర్వాత ఒకటి నిదానంగా ఇలా వేసుకున్నామ్మా, అతుక్కోకుండా చక్కగా ఇలా కలిసిన తర్వాత ఒక నిమిషం ఇలా వదిలేసిన తర్వాత ఇప్పుడు మీరు గరిటెతో స్లోగా మీరు పై పైన అద్దుకుంటూ ఉండండమ్మా. ఒక నిమిషం వరకు మీరు ఎట్టి పరిస్థితిలో గరిటె కూడా పెట్టకూడదు. ఒక నిమిషం టైం పెట్టుకోండి అమ్మా, తెలియని వాళ్ళైతే. చక్కగా ఈ విధంగా రాగానే మీరు పై పైన ఇలా తీస్తూ ఉంటే మీకు అతుక్కోకుండా వచ్చిద్ది, సరేనా? ఈ విధంగా ఉండాలి. ఇలా బిస్కెట్ కలర్ రాగానే మీరు ఇమీడియట్గా తీసేవచ్చమ్మా కొంచెం, సరేనా? మనకి బ్రౌన్ కలరు ఈ మాదిరిగా వస్తే పర్ఫెక్ట్ అయినట్టు. మీరు మంట అనేది హైలో ఎట్టి పరిస్థితులు పెట్టకండి అమ్మా, ఇలా మీడియంలోనే దోరగా వేయించుకోండి, అప్పుడే మీకు మాడకుండా మంచిగా ఉంటాయి, సరేనా? ఇలా మొత్తం అన్నిటినీ ఇలా ఒక బౌల్లో వేసేసుకోండమ్మా. మనకి ఇది కొంతకాలం ఉండాలి కదా, ఒక నెల రోజులైనా రెండు నెలలైనా. చక్కగా పొడి దాని మీదే వేసుకున్నామ్మా, తడి మీద ఉంటే ఇట్టే బూజు పట్టేస్తాయి. అందుకే పొడుగున్న ఒక గిన్నె తీసుకుని చక్కగా ఇలాగా వేయించుకొని గవ్వలన్నీ దాంట్లో వేసుకున్నామ్మా. ఇక ఒక వాయి అయ్యింది కదా, ఇప్పుడు రెండో వాయి కూడా వేసుకుంటున్నాను.
మళ్ళీ నిదానంగా వేసుకొని చక్కగా ఇలా దోరగా గోల్డ్ కలర్ రాగానే ఇమీడియట్గా వేరే ప్లేట్లో పెట్టేసుకోండి. ఇక ఇంతే. ఇక ఇలాగా ఉప్పు కారం వేసుకుని చక్కగా తింటే అది స్పైసీగా ఉండిద్ది. లేదక్క స్వీట్గా కావాలంటే ఇలా ఒక కేజీకి అర కేజీ బెల్లం తీసుకుంటున్నాను. ఈ అర కేజీ బెల్లం మనకి రెండు ఒక్కొక్కటి పావు కిలో ఉండిద్ది. అందుకే ఇలాంటిది రెండు తీసుకోండి, ఒక అర కేజీ ఉండిద్ది. చక్కగా వీటిని కరగబెట్టండి బెల్లాన్ని. ఇలా కరిగిన తర్వాత ఒక ఎడల్పున్న పెద్ద గిన్నె తీసుకున్నామ్మా. నాది కేజీ గవ్వలు కదా, అందుకే పెద్ద గిన్నె తీసుకున్నాను. ఇక ఆ పాకం మొత్తం ఇలా వడగట్టుకొని వేసేసుకోండి. చక్కగా పెద్ద మంట మీదే ఈ బెల్లం పాకం అనేది మనకి చిక్క పడేలాగా పెద్ద మంట మీద తిప్పుతూ ఉండండి అమ్మా. ఈ లోపల మనం ఒక ఏడు యాలక్కాయల్ని ఇలా మెత్తగా దంచుకోండి. చక్కగా మనకి ఈ నొరగొస్తున్న బెల్లంలో చక్కగా ఇవి వేసేసుకోండి యాలక్కాయలు. మనకి బెల్లం అనేది నీళ్ళుగా ఉండకూడదమ్మా, మనకి జిగురుగా రావాలి, అంటే పాకం పట్టాలి. మనకి ఎలా ఉండాలో నేను లాస్ట్లో చెప్తాను. ఇలా కలుపుకుంటూ ఉండండి. మనకి ఇలా బుడగల్లాగా ఉండకూడదు, మనకి చిక్కగా రావాలి. మనం ఏలుతో పట్టుకుంటే బంకలాగా సాగుతూ ఉంటే అప్పుడు మనకి పాకం అనేది మనకి అయినట్టమ్మా, సరేనా? ఇప్పుడు నేను గవ్వలు మనకి మంచిగా నీట్గా కనపడాలంటే ఇలాగా ఒక half table spoon baking soda వేసుకోవాలమ్మా. అప్పుడే మనకి గవ్వలు అనేది షైనింగ్గా ఉంటాయంట. నేను ఒక చిట్కాలో చూశాను, మరి అది ఎంత వర్కౌట్ అయ్యింది నాకు తెలియదు, కానీ లాస్ట్లో చూస్తే బాగానే ఉందమ్మా. అందుకే మీరు వేయాలనుకుంటేనే వేయండి, లేదంటే ఇంపార్టెంట్ ఏం కాదు. ఇప్పుడు నేను ఈ పాకం జిగురుగా అయ్యింది కదా, ఇప్పుడు నేను ఈ గవ్వలు అనేది నిదానంగా ఇలా వేసుకుంటూ కలుపుకుంటూ ఉండండి అమ్మా. మనకి ప్రతి గవ్వ ఆ బెల్లం పాకం పట్టేలాగా కలుపుతూ ఉండాలి. ఎంతసేపు అంటే మనకి ఆ పాకం మొత్తం ఆ ముక్కలకి పట్టేలాగా తిప్పుతూ ఉండాలి. అది ఎంతసేపు పట్టిద్దో ఎగ్జాక్ట్లీ చెప్పలేం, పది నిమిషాల వరకు పట్టిద్ది. మీరు ఇలా కలుపుకుంటూ అది చిక్కపడేంత వరకు తిప్పుతూ ఉండాలి, సరేనా? అర్థమైందా? మీరు వేసేసాంలే రెండు తిప్పులు తిప్పేసాంలే అని పక్కెళ్ళారనుకో, కింద అడిగంటిపోయి పాకం అనేది గట్టిపడిపోయి పైన పై పైన ఉంటాయి. అలా కాకుండా ప్రతి బయట మనకి బెల్లం పాకం పట్టాలి కాబట్టి ఇలా చక్కగా కలుపుకుంటూ ఉండాలి, సరేనా? చిక్కగా థిక్నెస్ వచ్చేంత వరకు మీరు కలుపుతూ ఉంటే మనకి పర్ఫెక్ట్ అయినట్టు, సరేనా? ఇలా తిప్పుతూ ఉంటే మనకి చూసారా ఈ విధంగా రాగానే మీరు స్టవ్ అనేది ఆఫ్ చేసుకుని ఇలా సర్వింగ్ బౌల్లో తీసేసుకోండి. ఈ ఇంతేనమ్మా గవ్వలు చేసుకోవడం ఈజీగా అర్థమైందా? మీకు అర్థం కాలేదా? అయితే మళ్ళీ ఇంకోసారి వీడియో చూడండి, మీకు ఇంకా వివరంగా చెప్తాను, సరేనా? మరి వెళ్ళరానా? బాయ్ అమ్మా, thanks for watching.